అయ్యా నమస్కారం సార్. మాది తంబాళ్ళపల్లి తాలూకా బి. కొత్తకోట గ్రామము. మేము బి. కొత్తకోటలో నివసిస్తున్నాము. మా పిత్రార్జితం తరఫున వచ్చిన మా ఆస్తి కోసము మేము ఎన్నో రకాలుగా బాధపడినాము. పదిహేడు సంవత్సరం నుంచి మాకున్న భూములన్నీ తీసి పెట్టినాము. పంతొమ్మిదో తేదీ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా పంతొమ్మిది సంవత్సరంలో ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేసి చెప్పినాము. మళ్ళా తర్వాత నిన్న డిసెంబర్ నెలలో పుట్ట రా చంద్రమోహన్ గారికి వాళ్ళ భార్య గారికి మేము అమ్మినాము. అమ్మిన తర్వాత వాళ్ళు కొలతలకు ముందు రెండు మాటలు వేసినప్పుడు ఎవరు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు మాత్రం మాకు హక్కు మాకు హక్కు అని చెప్పి వేరే పార్టీ వాళ్ళు దేశ వాళ్ళు వస్తున్నారు. మీది కాదు, మీది ఏమన్నా ఉంటే ఇవ్వండి అంటే మేము సంవత్సరానికి ఇస్తాం, ఆరు నెలలకి ఇస్తాం, మూడేళ్ళకి ఇస్తాం, మీకేం దాంతో పని అంటారు. దానికి సిఐ గారికి చెప్తే సిఐ గారు వాళ్ళు బలవంతులయ్యా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, చెప్తారు, చేస్తారంటారు. వాళ్ళ దగ్గర ఉండే ఒరిజినల్ పేపర్లు కానీ ఇంకొకటి కానీ మరొకటి కానీ ఇస్తే మాకు అవసరమే లేదు, మేము మా ఇంతకు మేము వెళ్ళిపోతాం అని చెప్తే కూడా మీ దాంతో మీకేమయ్యా పని అని చెప్పినని మా మీదే సారు వాళ్ళు యజమాయిస్తూ ఉండారు. అది పోతే నిన్న మళ్ళా మా ఇంటికాటికి వచ్చి మీరు బైండ్ ఓవర్ కావాలా రాండి స్టేషన్ కాటికి అని పిలిచినారు. మేము పోలేదు. మళ్ళా ఈరోజు తెల్లవారి అదే పనిగా వచ్చి మళ్ళా చెప్పినారు. మేము ఎందుకు రావాలి సార్, ఏమిటికి రావాలా అని అడిగితే మీరు స్టేషన్కి రాండి మాట్లాడండి అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి మాట్లాడినారు. మేము స్టేషన్కి పోలేదు. మళ్ళీ తర్వాత పదహ గంట తర్వాత మళ్ళా ఫోన్ చేసి మీరు రాకపోతే మీ ఇంట్లో పిల్లలను, ఆడబిడ్డలను, ఆడవాళ్ళను మొత్తం అందరినీ బండిలో వేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతాము అని చెప్పి ఎస్ఐ ఫోన్ చే వాళ్ళు సారు వాళ్ళు ఫోన్ చేసినారు. ఇది జరిగిన తర్వాత మాకు ఎట్లా చేయాలా ఏం చేయాలా దిక్కు తెలియక ఎన్ని రకాలుగా యోచన చేసినా సరే కలెక్టర్ గారికిను ఎస్పీ గారికి చెప్పుకుందాము అని చెప్పి ఇక్కడికి మేము వచ్చినాం సార్.